స్వాతంత్రం ఇచ్చేసుకోవాలా. అల్లూరి సీతారామరాజు కూడా ఆ రోజు అడవుల్లో ఉన్నటువంటి గిరిజనులకి అందరికీ కూడా ఉండి వాళ్ళు తుపాకులు ఫిరంగులు తీస్తే ఈయన విల్లంబులతో అనేక మంది తమిళనాడులో వీరపాండ్య కట్టబొమ్మని అని ఒక ఆయన వచ్చినాడు. ఆయన ఏం చెప్పాడంటే, బ్రిటిష్ వాడా నువ్వు వీడికి వచ్చినావు, నీకెందుకురా నేను పప్పం కట్టాలా, మా ఆడవాళ్ళకి ఏమైనా నువ్వు పసుపు నూరిస్తున్నావా, లేకపోతే మా కయ్యల్లో ఏమైనా సేద్యం చేస్తున్నావా, లేకపోతే ఏమైనా చేస్తున్నావు, నీకెందుకురా ఇవ్వాలంటే ఆయన సంఖ్యలతో బిగించి తెచ్చి చెట్టు కూరేసి చంపేశారు. దాని తర్వాత మళ్ళీ మన గాంధీ తాత ఇతరులు చాలా మంది భగత్ సింగ్ అని రకరకాల వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తే జైల్లో పెట్టారు నెలల తరబడి.
తీసుకొని చేస్ మొన్న సద రెవెన్యూ సదస్సులో ఆయన సార్ పేరు ఏం పేరు, డిప్యూటీ డిప్యూటీ తహసీల్దార్ నేను అడిగితే, సార్ ఎస్టీ భూమి రెండు మూడు వందల ఎనభై మూడులో ఏ ఇది మరి ఎస్టీలు సార్ నాలుగు నాలుగున్నర ఎకరా ఉంది అని అడిగితే, లే ఇది పంతొమ్మిది వందల డెబ్బైలో ఇచ్చినారు, ఇప్పుడు ఇవ్వలేదు, నీ వయసు ఏడా నా వయసు ఏడా అని అడిగినాడు. అడిగేసి సార్ ఇది అంటే ఇన్నేళ్ళుగా వాళ్ళకి స్తోమత లేదు సార్, తీర్చేదానికి చెట్లు తీర్చుకునేదానికి స్తోమత లేదు అటని అడిగితే, అంటే మీరు తీర్చు నో అప్పుడు తీర్చేదానికి సమస్య ఇది లేదంటే ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళకి చేయించేస్తారా మీరు పట్ట అంటే దానికి నోరే ఇప్పలేదు, సైలెంట్ అయిపోయినాడు. ఆ దెబ్బతో సైలెంట్ అయిపోయినాడు. ఇదంతా నేను ఒకటే ఒకటి విన్నపం చేసేది ఏంటంటే జన మన రెవెన్యూ డిపార్ట్మెంట్కి అట్టే మిగతా అందరికీ ఎస్సీ ఎస్టీలకి కనీసం ఇరవై సెంట్లు వచ్చిన అందరికీ పంచాలనేదే నా ఒక ఇది. అది ఈ నమస్కారం. యాక్చువల్గా రెవెన్యూ సదస్సు కొత్తమారికుప్పంలో డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ జరిగింది. యాక్చువల్గా ఆ రోజు వచ్చి ఎస్సీలు ఎస్టీలు వచ్చి డీకేటీ భూములు కావాలని అడిగినారే కానీ ఇది మాదిరిగా మాకు శ్మశానానికి ల్యాండ్ కావాలని ఎవరు అడగలేదు. కానీ పాయింట్ అనేది డైవర్ట్ చేసినారు. రెండోది ఏంటంటే నేను ఇదే తలారికి కానీ విఆర్ఓ కానీ సర్వేర్ కానీ ఎంఆర్ఓ కూడా నేను ఇంతకుముందు నేను వినిపించాను, సార్ ఇది మరి డీకేటీ తీరుస్తా అన్నారు, ఎవరు ఇచ్చినారు, ఎవరు ల్యాండ్, దానికి డాక్యుమెంట్స్ ఎవరు కాడు, ఇంతకుముందు ఎవరు కాడు ఉంది, ఆ ల్యాండ్ మళ్ళీ వీళ్ళకి ఎట్టొచ్చింది అని అడిగినాను. అది అదంతా మనకు తెలియదన్నారు. అది అన్నీ అది ఒక దగ్గర తీర్చినారు, తగిలిన చెట్లు పెట్టినారు, మళ్ళీ ఇంకో దగ్గర తీర్చినారు, మళ్ళీ తగిలించి పెట్టినారు, మళ్ళీ ఇంకో దగ్గర మళ్ళీ మూడో దగ్గర కూడా తీర్చినారు. తీర్చి తగిలిన చెట్లు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక ఎస్టీ అతను ఒక ఇద్దరు పోయేసి పాపం రాళ్ల భూమిలో తీర్చిన దానికి అతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలనేసి ఎంఆర్ఓ ఈ పొద్దు పంపిస్తాడు. ఇన్ని రోజులు ఏం
కూడా మాకు పేదవాళ్ళకి పంచండి అని చెప్పి ఆ రోజు అర్జీ ఇచ్చారు. మరి దాని మీద ఏదో చాలా పకడ్బందీగా చేస్తున్నామని ఆ చంద్రబాబు నాయుడు ఆడ కూర్చొని చెప్తున్నాడు అమరావతిలో. ఏమంటే దానికి ఒక జిల్లా కలెక్టర్ని పెట్టాము, రోజువారీ ఎన్ని అర్జీలు వస్తున్నాయి, ఏ రెవెన్యూకి సమస్య అర్జీ ఇస్తే దాని మీద వెంటనే మానిటరింగ్ జరుగుతుంది, దాన్ని ప్రతిదాన్ని కూడా మేము వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తాం, పంచుతామని చెప్తున్నారు. ఈ లోపల ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ మీద దళితులనైతే బెదిరించలేకపోవచ్చేమో కానీ గిరిజనులు మాత్రం బెదిరించడానికి అవకాశం ఉంది.
తలార్లు పెట్టుకొని
ఎవరైతే అక్కడ ఉన్నటువంటి సుక్కల భూముల్ని కాజేసుకొని అధికారులను రోబర్చుకొని వాళ్ళకి డబ్బులు ముట్ట చెప్పి పట్టాలు చేసుకొని దొంగతనంగా పెట్టుకొని ఉండారో వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇవాళ తలారులనో లేకపోతే విఆర్ఓనో లేకపోతే ఇంకొకరినో ఇంకొకరినో రెచ్చగొట్టి ఈ ఉన్నటువంటి గిరిజనుల్ని భయపెడతారు.
కఠినమైన శిక్ష,
మీరు ధర్నాకు పోకూడదు, భూమిలో దిగకూడదు, మీ మీద దిగితే మీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని ఒక ఆయన చెప్తా ఉంది, చెప్తున్నారు.
కఠినమైన.
కానీ ఈ